నమస్తే స్నేహితులారా, మీకు మరోసారి స్వాగతం. ఈ రోజు నేను మీకు చెప్పబోయే కథ చాలా జ్ఞానవంతమైనది. మనసుతో, హృదయంతో ఈ కథ వినేవారి ఇంట్లో ఎన్నటికీ కలహాలు రావు. అటువంటి ఇంట్లో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు నెలకొని ఉంటాయి. శ్రీలక్ష్మీదేవి ఆ ఇంట్లో సదా సంచరిస్తుంది. మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కథలు మీకు ముందుగా చేరతాయి. మీరు వినే ఉంటారు, ఇంట్లో రోజూ గొడవలు జరిగే చోట ఆ ఇల్లు సమృద్ధిగా ఉండదు. అక్కడ లక్ష్మీదేవి రాదు, శాంతి ఉండదు. కాని సుఖశాంతి నెలకొన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తుంది. ఈ కథ విన్న తర్వాత మన ఇంట్లో గొడవలు ఎందుకు రాకూడదో అర్థమవుతుంది. గొడవలు జరిగే ఇంట్లో వాటిని ఎలా నివారించాలో కూడా తెలుస్తుంది. ఇంట్లో శాంతి ఉండటం చాలా ముఖ్యం. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసముంటుంది. కలహాలు, గొడవలు జరిగే చోట లక్ష్మీదేవి ఉండదు. అక్కడ దున్హకం, దారిద్ర్యం నెలకొంటాయి. ఈ కథను పూర్తిగా వినండి. ఇది మీ జీవితంలో చాలా నేర్పిస్తుంది. ఇది చాలా జ్ఞానవంతమైన కథ. ఈ కథ ఒక నెమలి, నెమలి జంట గురించినది. కథలోకి వెళ్లే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక అడవిలో నెమలి, నెమలి జంట సంతోషంగా జీవించేవారు. ఒకరోజు నెమలి తన భర్తతో అంది, ప్రియా, మనం ఈ అడవిని వదిలి వెళ్ళాలి. మన సమాజముండే చోటికి ఇతర నెమళ్లతో కలిసి జీవిద్దాం. నెమలి సమాధానించాడు, ప్రియే, అక్కడ రోజూ గొడవలు జరుగుతాయి. ఇక్కడ అడవిలో మనం ఎంత శాంతిగా ఉన్నామో చూడు, అక్కడికి వెళ్లడమెందుకు? కాని నెమలి పట్టుబట్టింది. చివరకు నెమలి ఆమె మాటకు ఒప్పుకున్నాడు. నెమలి ఒప్పుకోగానే వారు ఒక నగరానికి ఎగిరి వెళ్లారు. ఆ నగరంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు జంతువుల, పక్షుల భాషను బాగా అర్థం చేసుకునేవాడు. అతడు పశుపక్షి శాస్త్రం అభ్యసించాడు. అంటే జంతువుల, పక్షుల భాషలను అర్థం చేసుకోగలిగేవాడు. ప్రతి జీవి ఏమి మాట్లాడుతుందో అతడు స్పష్టంగా తెలుసుకునేవాడు. ఒకరోజు రాజు తన రాణితో అన్నాడు, రాణీ, నాకు ఆకలిగా ఉంది. నీవు నాకు భోజనం తెచ్చిపెట్టు. రాణి 36 రకాల వంటకాలతో ఒక పళ్ళెం, చేతిలో నీళ్ల సీసా తీసుకొచ్చింది. రాణి భోజన పళ్ళెం రాజు ముందు పెట్టగానే ఒక బియ్యం గింజ నేలపై పడింది. అక్కడ కొన్ని చీమలు తిరుగుతున్నాయి. ఒక చీమ ఆ బియ్యం గింజను తీసుకుని వెళ్లడానికి సిద్ధమైంది. రాజు ఈ దృశ్యాన్ని గమనిస్తున్నాడు. అంతలో ఒక పెద్ద చీమ వచ్చి ఆ చిన్న చీమతో అంది, ప్రియే, ఈ బియ్యం గింజ నాకు ఇవ్వు. నీవు రాజు పళ్ళెం నుండి మరో గింజ తెచ్చుకో.
రాజు ఈ సంభాషణను పూర్తిగా విన్నాడు. అతడు జంతువుల, పక్షుల భాష అర్థం చేసుకోగలడు కదా. చిన్న చీమ అంది, లేదు, నేను వెళ్ళను. రాజుకు ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తాడు. పెద్ద చీమ మళ్ళీ అంది, రాజుకు తెలియదు, నీవు వెళ్ళు. చిన్న చీమ ప్రయత్నించింది, కాని మధ్యలోనే తిరిగవచ్చింది. లేదు, నేను వెళ్ళను, రాజు తెలుసుకుంటే నాకు ప్రమాదం. రాజు ఈ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. పెద్ద చీమకు అనుమానం వచ్చింది. రాజు మన మాటలు అర్థం చేసుకుంటున్నాడేమో. అతడు మన సంభాషణ విన్నాడు, అందుకే మనల్ని చూస్తున్నాడు. పెద్ద చీమ చిన్న చీమతో అంది, ఒకవేళ రాజు ఈ విషయం ఎవరికైనా చెబితే అతడు రాయిగా మారిపోతాడు. రాజు ఈ మాటలను స్పష్టంగా విన్నాడు. రాజు ఈ మాటలు విని నవ్వాడు. రాజు నవ్వడం చూసి రాణి వంటిల్లు నుండి బయటకు వచ్చింది. ఆమె రాజు నవ్వడం చూసి ఆలోచనలో పడింది. నేను ఏదైనా తప్పు చేశానా? అందుకే రాజు నవ్వుతున్నాడా? రాణి రాజు దగ్గరకు వచ్చి అడిగింది, మహారాజా, నేను ఏం తప్పు చేశాను? మీరు ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నారు? రాజు అన్నాడు, ఏమీలేదు రాణీ, నాకు హఠాత్తుగా నవ్వొచ్చింది. కాని రాణి పట్టుబట్టింది. మీరు నాకు తప్పక చెప్పాలి, ఎందుకు నవ్వారో. రాజు ఎంత వారించినా రాణి వినలేదు. అతడు ఆలోచనలో పడ్డాడు. చీమలమాట చెబితే నేను రాయిగా మారతాను. కాని రాణి మళ్ళీ అంది, మీరు నన్ను నిజంగా ప్రేమిస్తే నాకు చెప్పాలి. మీరు నన్ను మీ సొంతమని భావిస్తే ఈ విషయం చెప్పాలి. రాజు ఇరకాటంలో పడ్డాడు. ఒకవైపు రాయిగా మారే భయం, మరోవైపు రాణి విశ్వాసం కోల్పోయే భయం. రాణి మరింత పట్టుబట్టింది. మీరు చెప్పకపోతే నేను ఏమనుకోవాలి? రాజు చివరకు ఒప్పుకున్నాడు. సరే, నీకు చెప్తాను, కాని తర్వాత నీవు పశ్చాత్తాపపడతావు. రాణి అంది, మీరు మొదట ఏమీ లేదన్నారు, ఇప్పుడు పశ్చాత్తాపమా? ఏదో పెద్ద రహస్యముంది, నాకు చెప్పండి. రాజు అన్నాడు, సరే, నీవు వినకపోతే అడవిలోకి వెళదాం. అక్కడ నీకు ఆ విషయం చెప్తాను. రాజు, రాణి రథంలో అడవికి బయల్దేరారు. అడవిలోకి చేరుకున్నారు. రాజు రాణికి ఆ విషయం చెప్పడం మొదలెట్టాడు. చెప్పిన కొద్దీ అతడు క్రమంగా రాయిగా మారసాగాడు. రాజు అన్నాడు, రాణీ, నేను రాయిగా మారుతున్నాను. నీవు తర్వాత చాలా బాధపడతావు. రాణి అంది, మహారాజా, మిగిలిన విషయం కూడా చెప్పండి. రాజు పూర్తి విషయం చెప్పాడు. అతడు పూర్తిగా రాయిగా మారిపోయాడు.
రాణి జిడ్డు చేసినందుకు రాజు రాయిగా మారాడు. రాణి గట్టిగా ఏడ్చింది. ఆ రాయిని కదిలించడానికి ప్రయత్నించింది. కాని ఆ భారీ రాయిని కదపడం ఆమెవల్ల కాలేదు. రాణి ఏడుస్తూ ఎవరైనా సహాయం చేయమని వేడుకుంది. ఈ దృశ్యాన్ని నెమలి, నెమలి జంట స్పష్టంగా చూశారు. రాణి విలపిస్తుంటే నెమలికి జాలి కలిగింది. అతడు నెమలితో అన్నాడు, ఇది నీ జిడ్డు వల్లే జరిగింది. మనం అడవిలో ఎంత సంతోషంగా ఉన్నామో, ఇక్కడికి ఎందుకు వచ్చాము? నెమలి అంది, ప్రియా, రాణి చాలా బాధపడుతోంది. మనం ఆమెకు సహాయం చేయాలి. మనం ఆమెకు పూర్తి సహాయం చేయలేకపోయినా ధైర్యం చెప్పగలం. నెమలి, నెమలి జంట రాణి దగ్గరకు వెళ్లారు. రాణీ, జరిగినది తప్పు, కాని ధైర్యంగా ఉండు. నీవు రాజ్య బాధ్యతలను చూసుకోవాలి. రాణి అంది, నా భర్త రాయిగా మారాడు, నేను ఎలా ధైర్యంగా ఉండగలను? నా సంసారం శిథిలమైపోయింది. ఈ మాటలు వినగానే నెమలి ఆశ్చర్యపోయింది. రాజు మనిషిగా ఉండి రాయిగా ఎలా మారాడు? రాణి చీమల విషయం చెప్పడం మొదలెట్టింది. ఆమె చెప్పిన కొద్దీ ఆమె కూడా క్రమంగా రాయిగా మారసాగింది. రాణి కూడా పూర్తిగా రాయిగా మారిపోయింది. ఇది చూసిన నెమలి, నెమలి జంట చాలా బాధపడ్డారు. వారు ఆలోచించారు, ఈ విపత్తు మనపై కూడా వస్తుందేమో. ఈ చీమల విషయం మనం ఎవరికైనా చెబితే మనం కూడా రాయిగా మారతామేమో. నెమలి నెమలితో అన్నాడు, స్త్రీల నుండి రహస్యాలు దాచడం కష్టం. నెమలి అంది, ప్రియా, మనం ఇక్కడ నుండి దూరంగా వెళదాం. నెమలి అన్నాడు, దూరంగా వెళ్లడం వల్ల ఏం లాభం? ఈ శాపం ఎక్కడికైనా మనల్ని వెంటాడుతుంది. మనం ఈ విషయం ఎవరికైనా చెబితే మనం కూడా రాయిగా మారతాం. ఈ ఆలోచనతో నెమలి, నెమలి జంట చాలా బాధపడ్డారు. రాత్రింబవళ్లు వారికి ఈ భయం వెంటాడసాగింది. వారు భోజనం చేయలేదు, నిద్రపోలేదు. ఈ ఒత్తిడితో వారు కుమిలిపోయారు. చివరకు నెమలి ఒక ఆలోచన తెచ్చాడు. ప్రియే, మనం అన్ని చీమలను చంపేస్తే ఈ సమస్య తీరిపోతుంది. ఈ శాపానికి కారణం చీమలే కదా. నెమలి ఈ ఆలోచనకు ఒప్పుకుంది. వారు చీమలను చంపడం మొదలెట్టారు. వారి భయంతో చీమలు భూమిలో బొక్కలు తవ్వి దాక్కున్నాయి. నెమలి, నెమలి జంట చీమల కోసం నిఘా పెట్టారు. ఎక్కడ చీమ కనిపించినా వెంటనే దాన్ని చంపేసేవారు. చీమలు భయంతో బయటకు రాలేదు. చీమలు భూమిలో దాక్కుని ఆకలితో అలమటించాయి. భోజనం కోసం బయటకు వచ్చిన చీమలను నెమలి చంపేసేవాడు. ఒక చీమ, ఒక పెద్ద చీమ బొక్కలో ఆకలితో తపించాయి. వారు శ్రీ విష్ణుమూర్తిని భక్తితో ఆరాధించారు.
వారు తపస్సులో మునిగిపోయారు. చివరకు శ్రీ విష్ణుమూర్తివారికి దర్శనమిచ్చారు. మీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో అడగండి. చీమలు ఆకలితో, దాహంతో బాధపడుతూ ఒకే వరం అడిగాయి. ప్రభూ, మా కడుపులో ముడివేయండి. మా కడుపు లేకపోతే మేము బయటకు రాము. అప్పుడు నెమలి, నెమలి మమ్మల్ని చంపరు. శ్రీ విష్ణుమూర్తి తథాస్తు అన్నారు. చీమల కడుపులో ముడిపడింది. ఈ రోజు కూడా చీమల కడుపులో ఆ ముడి ఉంది. చీమలు మళ్ళీ అన్నాయి, ప్రభూ, ఇంకా నెమలి, నెమలి నుండి మాకు భయం. వారు మమ్మల్ని చూస్తే చంపేస్తారు. విష్ణుమూర్తి నెమలితో అన్నారు, చీమలను చంపడం మానేయండి. ఇందులో చీమల తప్పులేదు, తప్పు రాజుదే. రాజు పశుపక్షి శాస్త్రం నేర్చుకున్నాడు. అతడు జంతువుల, పక్షుల రూపాలను ధరించేవాడు. అలా రూపం ధరించి వాటితో సంబంధం కలిగేవాడు. అవి గర్భం ధరిస్తే మనిషిగా మారి వాటిని వదిలేసేవాడు. అలాంటి మూర్ఖత్వం వల్లే రాజు రాయిగా మారాడు. నెమలి అడిగాడు, ప్రభూ, రాణి తప్పు ఏమిటి? విష్ణుమూర్తి అన్నారు, రాణి కూడా ఈ పాపంలో భాగస్వామి. ఆమె రాజును అడ్డుకుంటే ఈ పాపం జరిగేది కాదు. అందుకే ఆమె కూడా రాయిగా మారింది. నెమలి అడిగాడు, మేము ఈ విషయం ఎవరికైనా చెబితే రాయిగా మారతామా? విష్ణుమూర్తి అన్నారు, మీ శాపం తొలగపోయింది. ఇక ఎవరితో చెప్పినా మీకు భయం లేదు. నెమలి, నెమలి జంట ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయ్యారు. విష్ణుమూర్తి అంతర్ధానమయ్యారు. నెమలి ఆనందంతో నాట్యం చేయసాగాడు. అతడి ఆనందానికి హద్దులేదు. నాట్యం చేస్తూ తన కాళ్లను చూశాడు. అవి చిరిగి అసహ్యంగా మారాయి. నెమలి ఏడవసాగాడు. నా కాళ్లు ఒకప్పుడు ఎంత అందంగా ఉండేవి. ఇప్పుడు ఇంత చిరిగి వికారంగా ఎలా అయ్యాయి? చీమలను చంపడం వల్ల వారి కాళ్లు చిరిగాయి. నెమలి, నెమలి జంట చీమలను తినడం వల్ల ఈ దుర్గతి పట్టింది. ఈ రోజు కూడా ఎవరైనా చీమలను తింటే శరీరంలో గాయాలు ఏర్పడతాయి. నెమలి గట్టిగా ఏడ్చాడు. అతడి కళ్లనుండి కన్నీళ్లు కారాయి. నెమలి ఆ కన్నీళ్లను ఆపడానికి ప్రయత్నించింది. తన ముక్కుతో ఆ కన్నీళ్లను తీసుకుంది. కాని అవి ఆమె కడుపులోకి వెళ్లాయి. ప్రతిసారీ నెమలి ఏడ్చినప్పుడు నెమలి ఆ కన్నీళ్లను తాగేది. ఈ దృశ్యం చూసిన శ్రీ విష్ణుమూర్తి మళ్లీ దర్శనమిచ్చారు. ఆయన నెమలికి ఆశీర్వాదమిచ్చారు. మీ ప్రేమ ఎల్లప్పుడూ ఇలాగే ఉంటుంది. ఈ ఆశీర్వాదం వల్ల నెమలి నాట్యం చేస్తే కన్నీళ్లు కారతాయి. ఆ కన్నీళ్లను నెమలి తాగడం వల్ల గర్భం ధరిస్తుంది. విష్ణుమూర్తి మళ్లీ ఆశీర్వాదమిచ్చారు. మీ భక్తి ధన్యమైనది, మీరు ధన్యులు. ఒకరోజు మీ ఈకలను శ్రీకృష్ణుడు తన కిరీటంలో ధరిస్తాడు. అందుకే శ్రీకృష్ణుడు నెమలి ఈకను తన కిరీటంలో పెట్టుకున్నాడు.
ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ నుండి మనం చాలా నేర్చుకోవచ్చు. ఇంట్లో శాంతి, ప్రేమ ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో నివసిస్తుంది. గొడవలు, జిడ్డు వద్దని ఈ కథ మనకు నేర్పుతుంది. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.